అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని భైరవ్ నగర్ సమీపంలోనే ఉన్న KSN మహిళా డిగ్రీ కళాశాల నందు సోమవారం సాయంత్రం 4 గంటల 20 నిమిషాల సమయంలో వన్ టౌన్ సిఐ రాజేంద్రనాథ్ యాదవ్, ఎస్ఐ శ్రీనివాసులు ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, మహిళా సంరక్షణ, డ్రగ్స్, మత్తు పదార్థాలు, ట్రాఫిక్ నియంత్రణ తదితర అంశాలపైన స్థానికంగా ఉన్న KSN ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో విద్యార్థినీలకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వన్ టౌన్ సిఐ రాజేంద్రనాథ్ యాదవ్, ఎస్ఐ శ్రీనివాసులు తదితరులు మాట్లాడుతూ, KSN మహిళా డిగ్రీ కళాశాలలో విద్యార్థినీలకు సైబర్ నేరాలు ఏ విధంగా చేస్తారు, మహిళలు సంరక్షణగా ఏ విధంగా చేసుకోవాలి, డ్రగ్స్, మత్తు పదార్థాల వల్ల విద్యార్థినులకు కలిగే నష్టాలు, ట్రాఫిక్ నియంత్రణ పట్ల ప్రతి ఒక్క విద్యార్థిని అవగాహన కలిగి ఉండాలని వారందరికీ ప్రత్యేకంగా అవగాహన సదస్సు నిర్వహించి పలు అంశాల గురించి విద్యార్థినులకు అవగాహన కల్పించడం జరిగిందని, అదేవిధంగా విద్యార్థినులు నిత్యం మొబైల్ ఫోన్ వాడడం వల్ల, అనేక రకమైన యాప్లను డౌన్లోడ్ చేయడం వల్ల మనకు సంబంధించిన పూర్తి డేటా సైబర్ నేరగాళ్లకు చిక్కి ఆ విషయం పైన కూడా ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలో విద్యార్థినులకు అవగాహన కల్పించడం జరిగిందని ఒకటవ పట్టణ సిఐ రాజేంద్రనాథ్ యాదవ్, ఎస్ఐ శ్రీనివాసులు తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక KSN ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు, స్థానికంగా ఉన్న ఇతర లెక్చరర్లంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.